నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మాన్య న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలు చూసుకుందాం. ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి, అన్ని పేపర్లను ప్రధాన వార్తలు ఒకటి చూసుకుందాం. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారు గెలిచిన సర్పంచులను, వార్డు మెంబర్లను సన్మాన కార్యక్రమంలో ఒక విషయాన్ని లేవనెత్తిండు. అదేంటంటే మళ్ళీ అధికారం మాదే, నేను రాజకీయాలలో ఉన్నంతకాలం కేసీఆర్ కుటుంబాన్ని గద్దెనెక్కనియను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే కేసీఆర్ కుటుంబం నేనున్నంతకాలం కూడా అధికారంలోకి రానియను, ఇప్పుడు కొడంగల్ గడ్డపై నుంచి నేను మాటిస్తానా, నేను ఏదైతే అనుకున్నానో సాధించడానికి నేను సిద్ధంగా ఉంటా అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఈరోజు నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి కాబట్టి ఎనభై సీట్లు మేమే ఉంటాం. రేపు డీలిమిటేషన్లలో నియోజకవర్గ నియోజకవర్గాలు పెరిగితే అందులో నూట యాభై మూడు ఉంటే వంద సీట్లు కూడా మేమే గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు బలమైన వాయిస్ వినిపించిండ్రు. ఎందుకంటే ఈ రోజు నన్ను తిడతా ఉన్నారు, కేసీఆర్ను అరెస్ట్ చేయాలంటే ఇక పెద్ద విషయం కాదు నాకు, ఎందుకంటే నన్ను శపించిండు, నీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మూల పడిపోయిండు, ఆయన కాలు విరిగిపోయింది, ఇక రాజకీయాలలో ఆయన అయిపోయింది. ఒకవేళ నా తోలు తీస్తే అది తీస్తా ఇది తీస్తా అంటాడు కాబట్టి నీకు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా అన్ని విధాలుగా ఉంటే అసెంబ్లీకి రా, మనం చర్చించుకుందామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కొడంగల్ సభలో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దీనికి కేసీఆర్ గారు సిద్ధంగా ఉన్నాడా లేడా చూడాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే రేపు అసెంబ్లీ సమావేశాలు ఇరవై ఎనిమిది తారీఖున అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తాం. నీకు ఏది కావాలంటే దానిపైన చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు గోడనికి వచ్చి మాట్లాడు కాదు, గోడ లోపలికి వచ్చి మాట్లాడండి అని చెప్పి చెప్తాను. మన ఊళ్ళలో కూడా ఒక సామెత ఉన్నది కానీ అద్దం మోకం ఒక దగ్గరనే ఉండాలి, అప్పుడు మాత్రమే తెలుస్తుంది ఎవరి నిజాలు ఎవరి అబద్ధాలు అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఈరోజు మీరు అసెంబ్లీకి రాకుండా కనీసం ఏందో చెప్పకుండా ఎక్కడో మీరు పెట్టి మీ మీకు మీకు నచ్చిన వాళ్ళ దగ్గరనో మీ పార్టీ వ్యక్తుల దగ్గరనో ఇక వాళ్ళు అట్లా చేసి ఇట్లా చేసిన కాదు. ఇప్పుడు వీళ్ళేమంటారు, రావే నువ్వు దమ్ముంటే మనం తేల్చుకుందాం, ఇద్దరు ఒక్క దగ్గర మాట్లాడుకుందాం అని చెప్పేసి అంటారు. మరి సవాళ్ళు స్వీకరిస్తారా ఏందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, పది మంది ఎమ్మెల్యేలపైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ నుంచి యుద్ధం, బీఆర్ఎస్ పార్టీ నుంచి యుద్ధం చేస్తూ ఉన్నారు. అది అందులో వాళ్ళను బహిష్కరించేటువంటి ఆస్కారం జరుగుతుందని చెప్పేసి అంటా ఉంటే కొద్దిమంది ఎమ్మెల్యేలు మారిన పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదే అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో ఒక విషయాన్ని మనం గొప్పగా చూసుకోవాలి.
దానం నాగేందర్ గారు ఒక విషయం, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పేసి బాయ్ బాయ్గా చెప్పగలిగాడు. ఇది కదా చేయాల్సింది నాయకుడి లక్షణం. నేను నిజంగా మీరేమో కండోలేమో అందరికీ తెలుసు సత్యాలు, మీరేమో కాంగ్రెస్ పార్టీ మారినాము, కాంగ్రెస్ పార్టీలోకి మారినామని చెప్పేసి అంటారు. ఈరోజు మీ పార్టీని కాపాడుకోవడం, మీ పదవులను కాపాడుకోవడం కోసం, మీ స్వార్థం కోసం మళ్ళా మీ పార్టీ మారలేదు అంటారు. మీరు ఉండాల్సింది ఈ విధంగా ఉండాలి కదా, మన దానం నాగేందర్ లాగా ఉండాలి కదా మీరు. ఎందుకంటే మీరు నిజంగా మీ పార్టీ మారినాం అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. కానీ మీరు దొంగలు లెక్క మిగతా తప్పించుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజమైన లీడర్ అంటే ఇప్పుడు దానం నాగేందర్ లాగా అనిపిస్తూ ఉంటారు ప్రజలకు. ఎందుకంటే ప్రజలు చూస్తారు కదా మీరు ఏం చేసిర్రు ఏం కదా అని చెప్పేసి. మీ వెనకాల ఉన్న వాళ్ళు కొద్దిమంది ఏ మీకు జిందాబాద్లు కొట్టవచ్చు, కానీ ఆత్మ ఆత్మవంచన చేసుకోకుండా మీరు రాజ్యాంగం పైన ప్రమాణం చేసి మేము చట్టాలను ప్రజలకు అందిస్తామని చెప్పేటువంటి మీరు మీ కాడికి వచ్చాక తప్పించుకుంటా ఉన్నారు. కానీ నాగం దానం నాగేందర్ గారికి మాత్రం సెల్యూట్ చేస్తాను. ఎందుకంటే మీరు ఉన్నటువంటి పార్టీ విషయాలను చెప్పండి, అంతేగాని తప్పించుకోవడానికి మీరు ఏదో దొడ్డిదారులు ఎత్తుకోవద్దని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నా. ఇక మళ్ళా కొడంగల్ సభలో ముఖ్యమంత్రి గారు ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాడు. దేశంలో అభివృద్ధి చెందాలంటే విద్యతో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు లక్షల మంది పిల్లలు అక్కడ చదువుతూ ఉన్నారు. వాళ్ళకి అన్ని వసతులతోటి మేము విద్యను అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఇక దాంతోపాటు సార్ ఇంకోటి కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలందరూ తీసుకో గవర్నమెంట్ వాళ్ళు చేయండి సార్. ఎందుకంటే కొద్దిమంది అంబాసిడర్లుగా కొంతమంది కలెక్టర్లు గవర్నమెంట్ విద్యా వైద్య వ్యవస్థను అంత బాగానే ఉన్నదని చెప్పడానికి వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొని వెళ్ళి అక్కడ వైద్యం అందిస్తా ఉన్నారు. అట్లాగే గవర్నమెంట్ విద్యా వ్యవస్థ బాగానే ఉన్నదని చెప్పేసి నమ్మకం కల్పించడానికి మీరంతా కలిసి మీ పిల్లలను కానీ, మీ రాజకీయ నాయకుల పిల్లలను కానీ, ఉద్యోగస్తుల పిల్లలను కానీ అక్కడ చేర్పియాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాను సార్.